అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel.
తర్వాత మనం ఇంట్లో ఉండేటువంటి దేవతా ప్రాధాన్యమైనటువంటి చోటుకు వెళ్ళేదానికంటే ముందుగా ఇంటి ముందున మనం కడాపు తల్లి పేడ నీళ్లు చల్లుకునేటువంటి ఒక ప్రత్యేకమైన సంప్రదాయం. ఈ పేడ నీళ్లు చల్లి వసంత లక్ష్మి అనే అమ్మవారిని ఈరోజు పిలవాలట ముగ్గు వేస్తూ. అమ్మా, నీకోసం ముగ్గు వేస్తున్నాను, ఈ ముగ్గు మీది నుంచి నువ్వు నడుచుకుంటూ నా ఇంట్లోకి రావాలి ఓ వసంత లక్ష్మీ మాత అని కోరుకోవాలి. ఎవరైనా కోరుతున్నామా? కోరడం లేదు. ఎందుకంటే తెలియదు కాబట్టి కోరడం లేదు. రేపటి నుంచి కోరండి. మనము ఏ రకంగా కోరితే అమ్మవారు ఆ రకంగా రావడానికి సంసిద్ధమై ఉంటుంది. అందువల్ల మనకు అమ్మవారి నామాల్లో ఒక మాట ఉంది, భావన మాత్ర సంతుష్ట హృదయాయై నమః. మీరు ఎట్లాగా భావిస్తారో మీ భావం ప్రకారంగా నేను కదలి రావడానికి సంసిద్ధమై ఉన్నాను అని అమ్మవారు చెబుతుంది. మరి దీంట్లో భావాల ప్రకారంగానే ఆలోచన చేయండి. కుసుమ శ్రేష్ఠి నాకు బిడ్డగా పుట్టమ్మా అని కోరుకున్నాడు. అంటే ఆయనకు తల్లిగా కాదు, నువ్వు నా బిడ్డగా ఉండాలి అని కోరాడు. ఒక ఆయన నేను నీకు బిడ్డగా పుట్టాలి అని కోరుకున్నాడు. గోదాదేవి శ్రీమన్నారాయణమూర్తిని నేను భర్తగా పుట్టాలి అని కోరుకోయింది. అంటే అర్థం ఏంటి అంటే మనము అమ్మవారిని ఏ భావంతో పిలుస్తాము. అంతెందుకు, ఆర్యవైశ్యులంతా కూడా చాలా వరకు అమ్మవారిని మా సోదరి, మాకు పెద్దదైనటువంటి అక్కయ్యలాగా అని పిలిచేవాళ్ళు చాలా మంది ఉన్నారు. భావంతో పిలుస్తాము, ఆ భావం ప్రకారంగా అమ్మవారు కదలి రావడానికి సిద్ధమై ఉన్నది.